హాయ్ ఫ్రెండ్స్, గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు పెద్దలు. కానీ మనం అతి చేయకూడదు. నేను అతి చేస్తా, ఎందుకంటే నాకు అదొక బ్యాడ్ హ్యాబిట్ అనమాట. అయితే ఉల్లిపాయలు కొయ్యటం ఎలాగా నేర్చుకోవాలి అనే ఆలోచనతో మా మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, మాస్టర్ గారు మాస్టర్ గారు నేను నేర్చుకుంటాను అన్నాను. ఇలా కొయ్యాలి అని ఆయన చూపించాడు. ఆయన చూపిస్తే నాకు అతి ఉత్సాహం ఎక్కువైపోయి నేను కూడా కొయ్యటం మొదలుపెట్టాను. నేను పూర్తిగా అవగాహన లేకుండా చేసిన పని మూలన చూసారా ఎలాగ ఎగస్ట్రాలు చేస్తున్నానో. ఈ ఎగస్ట్రాలకి తగ్గట్టే జరిగింది. ఓహో, ఏమి రెచ్చిపోయావబ్బా, రెచ్చిపోయి బాగానే కోసా, బాగానే ఉంది, అక్కడ దాకా బాగుంది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో. ఉల్లిపాయలు అలా సన్నగా రావాలి అని మా గురువుగారు చెప్పారని కష్టపడి రెచ్చిపోయి కోస్తే ఫలితం దక్కింది. ఏంట్రా ఫలితం అంటే ఇది కథ, ఇలా జరుగుద్ది అనమాట. కాబట్టి ఉల్లిపాయలు కోసేటప్పుడు కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొయ్యాలి, ఎందుకంటే అది కత్తి, దానికి తెలియదు కదా మన టాలెంట్ ఏంటో.